హలో అందరికీ, ముందుగా వీడియోని లైక్, షేర్ అండ్ మన Thanaofficial 1 channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు ఎపిసోడ్ చూసాక నా బుర్ర పేలిపోయింది. ఎందుకనంటే చెప్తాను వినండి. ఆ తర్వాత ఇంకో విషయం ఏంటంటే, ఈ వైల్డ్ కార్డ్స్ వచ్చినప్పటి నుంచి బిగ్ బాస్ టీమ్ కి అయితే పండగే పండగ. ఎందుకంటే వాళ్ళు రోజుకు కంటెంట్ కోసం మంచిగా జనాలకి ఎలా చూపించాలి అన్న దానికోసం గంట ఎపిసోడ్ డిజైన్ చేయడానికి 24 అవర్స్ లో జరిగింది అంతా కూడా. ఓల్డ్ కంటెస్టెంట్స్ ఉన్నప్పుడు సంగతి, వీళ్ళు రాకముందు పాపం ఎత్తుకొని చచ్చేవాళ్ళు, అయ్యో ఏందిరా వీళ్ళతో సోది తప్ప ఏమీ లేదే అని. వీళ్ళు వచ్చిన తర్వాత నుంచి వాళ్ళకి ఈ రోజు ఏది చూపించాలి, ఈ రోజు ఏది చూపించాలి అని చెప్పేసి పాపం కంగారులో, సంతోషంలో, ఆనందంలో ఏది పడితే అది చూపించేస్తున్నారు. అది ఏంటో ఏం చూపించారో కూడా మాట్లాడదాం, సరేనా? And day 39 of Bigg Boss season 9, ఇంకొక రోజు, రేపు ఎపిసోడ్ గడిస్తే 40 రోజులు పూర్తయిపోతాయి బిగ్ బాస్ కి. So and emotional roller coaster. ఈ ఎమోషన్ ఎక్కడో చూడలేదు నేను, ఒక ఇద్దరు వ్యక్తుల దగ్గర అయితే ఈ రోజు ఫుల్ ఎమోషన్ చూశాను. ఎక్స్పెక్టెడ్ ఒక మనిషి, అన్ఎక్స్పెక్టెడ్ ఇంకో మనిషి. ఆ ఏంటన్న దాని గురించి కూడా మాట్లాడదాం, ఏం జరిగిందని కూడా. దానికంటే ముందు నిన్న జరిగిన ఒక విషయం చెప్పడం మర్చిపోయా మీకు. శ్రీనివాస్ ఫుల్ క్లారిటీతో ఉన్నాడు మనోడు అని చెప్పేసి అనిపించింది ఓల్డ్ కంటెస్టెంట్స్ విషయంలో. ఏంటంటే వాష్రూమ్ లో ఒక చిన్న డిస్కషన్ జరిగింది. ఎవరికి? ఐషా నిఖిల్ కి శ్రీనివాస్ కి ఒక చిన్న డిస్కషన్ జరిగింది. వీళ్ళిద్దరు ఐషా నిఖిల్ ఉన్నారు అక్కడ వాష్రూమ్ దగ్గర ఉన్నారు. వాళ్ళు ఏదో పని చేసుకుంటా ఉంటే శ్రీనివాస్ చెప్తున్నారు, క్లారిటీ చెప్తున్నాడు మనోడైతే, తనూజ లేక వాళ్ళందరిలో ఎవరు మీ చుట్టూ ఉన్నా కూడా ఏం మాట్లాడకండి, ఎందుకనంటే వాళ్ళందరూ ఒకటే అని చెప్పేసి అయితే చెప్పాడు. నాకు అర్థమైంది ఏంటంటే, అతను, నేను దీని గురించి మాట్లాడదాం అనుకున్నా, వాళ్ళు వచ్చిన రోజు నుంచి ఒక 2 డేస్ గా శ్రీనివాస్ ఎక్కడ కనిపించలేదు, ఎపిసోడ్ లో కానీ లైవ్ లో కానీ అంత ఎక్కడ కనిపించలేదని. కానీ సైలెంట్ గా ఉంటూనే ప్రతి ఒక్కరిని అర్థం చేసుకుంటూ, గేమ్ ని అర్థం చేసుకుంటూ, అంత స్ట్రాంగ్ గా తన ఎఫర్ట్స్ పెడుతూ ప్రతి ఒక్కరిని, అంటే నేను ఎక్కడ నెగిటివ్ అవ్వకూడదు, అలా అని అందరిని నేను నెత్తికి ఎక్కించుకొని కూర్చోకూడదు, నేను ఎవరు నెత్తినా ఎక్కకూడదు అన్న ఒక ఫుల్ క్లారిటీతో మనోడు బిగ్ బాస్ హౌస్ లోకి అడుగు పెట్టాడు. అలాగే వెళ్తూ ఉన్నాడు ముందుకని అనిపిస్తుంది. ఎక్కడ స్పీడ్ బ్రేకర్ పడకుండా అలాగే ముందుకెళ్తే బాగుంటది అని చెప్పేసి నా ఒపీనియన్. అండ్ ఈ రోజు జరిగింది మాట్లాడుకుందాం. ముందు ఒక విషయం చెప్తా. మాధురి గారు డెమోన్తో అన్నారు, నువ్వు గనక రితుని వదిలేస్తే నేను నిన్ను ఎలిమినేషన్ నుంచి సేవ్ చేస్తా. ఎందుకంటే అతను ఈ వారం నామినేషన్ లో ఉన్నాడు కదా, సో ఈవిడ దగ్గర ఎలిమినేషన్ పవర్ ఉంది కదా, సో అందుకనేసి వీళ్ళు ఏంటంటే ఒక ఎజెండా చెప్పాం కదా, ఆ ఉన్న బాండ్స్ అన్నిటిని ఇరగొట్టేయాలా, ఇరగొట్టేసి వాళ్ళ మానని వాళ్ళు ఆడుకుంటా ఉండాలి, ఉండేవాళ్ళు ఉంటారు, పోయేవాళ్ళు పోతా ఉంటారు. సో అంటే ఇప్పుడు ఏంటంటే ఎలా జరగద్దంటే, దివ్య ఇప్పుడు భరణి గారు నామినేషన్స్ లో లేరంటే భరణి గారికి పడాల్సిన ఓట్లన్నీ దివ్యాకు పడతాయి. దివ్య భరణి గారు నామినేషన్ లో ఉంటే దివ్యాకు పడాల్సిన ఓట్లన్నీ, దివ్య లేకపోతే ఒకవేళ నామినేషన్స్ లో దివ్య ఓట్లన్నీ భరణి గారు పడతాయి. ఇక్కడ ఓట్స్ స్ప్రెడ్ అవుతూ ఉంటాయి కదా, సో అక్కడ ఏంటంటే ఉండాల్సిన వాళ్ళు హౌస్ లో ఉండరు, వెళ్ళిపోవాల్సిన వాళ్ళు హౌస్ లో ఉంటారు, ఉండాల్సిన వాళ్ళు హౌస్ లో ఉండరు. సో అందుకనేసి ఏంటంటే ఆ ఒక ఆలోచనతో కూడా ఈ వైల్డ్ కార్డ్స్ అలా బిహేవ్ చేస్తూ ఉండొచ్చు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇంకా విషయం ఏంటంటే డెమాన్ ఏం చెప్పాడంటే, నాకేం వద్దు, నేను రీతుని వదలను అని అన్నాడు. ఇక్కడైతే నాకు అర్థమైంది, ఒక క్లారిటీకి అయితే నేను వచ్చా, కానీ మనకి ఫుల్ క్లారిటీ ఇచ్చింది మాత్రం రమ్య. ఇక్కడ ఏంటంటే ట్రయాంగిల్ లవ్ స్టోరీ అయిపోయిందేమో అని అనిపించింది నాకు, మళ్ళీ మొదలైంది అని చెప్పేసి అదే ఆలోచన పుట్టించింది వైల్డ్ కార్డ్స్ లో ఒక అమ్మాయి. దాని గురించి కూడా మాట్లాడదాం. అండ్ దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి? డెమాన్ నేనైతే రితు వదలను, నాకే ఎలిమినేషన్ పవర్ ఏం అవసరం లేదు మీది అని చెప్పేసి చెప్పాడు కదా, దానిపైన మీ ఒపీనియన్ ఏంటో నాకు చెప్పండి, ఓకేనా? అండ్ ఈసారి 2 క్యాప్టెన్స్ అంట, ఈసారి ఏం ప్లాన్ చేస్తున్నారో ఏందో మరి తెలియదు. ఆ క్యాప్టెన్స్ కి లొల్లి పడుతుందా లేకపోతే వాళ్ళు వాళ్ళు టీం ని సక్రమం చేసుకునే క్రమంలో టీంలు టీంలు కొట్టుకొని చేస్తారు అన్నది కూడా తెలియదు. దాని గురించి కూడా చూద్దాం. సో దాని గురించి ముందు చూద్దాం, ఎందుకంటే ఇప్పుడు ప్రెసెంట్ అయితే క్యాప్టెన్స్ ఇద్దరు పక్క వీళ్ళే అని చెప్పేసి డిక్లేర్ అవ్వలేదు కదా, సో అందుకనేసి. And we're back to the episode. నిన్న కంటిన్యూషన్ జరిగింది గొడవ, నిన్న మాట్లాడుకున్నాం కదా. సో మాధురి గారు మిడ్ నైట్ డిస్టర్బెన్స్ గా ఉంది, మాట్లాడుకునేలా ఉంటే గార్డెన్ రూమ్ లో మాట్లాడుకోండి అంటే గార్డెన్ ఏరియాలో మాట్లాడుకోండి అనబోయే ఆవిడ గార్డెన్ రూమ్ అంటే ఆవిడ లెక్కలో బిగ్ బాస్ అంతా ఒక రూమ్, ఒక రూమ్ లో ఇన్ని గదులు ఇన్ని రూములు చేశారు వాళ్ళు అని చెప్పేసి మాధురి గారు తెగ ఫీల్ అయిపోతున్నారు. సో నాకు అర్థమైంది, ఓకే గార్డెన్ రూమ్ గార్డెన్ ఏరియానా, సరే ఓకే అని చెప్పేసి నాకు అర్థమైంది. ఆ తర్వాత ఆవిడ చెప్పారు, నా హెల్త్ పోతుంది, మీరు రాత్రి రాత్రి ఇలా కూర్చొని మీరు డిస్టర్బెన్స్ చేసుకుంటా ఉంటే, మీరు ముగ్గురు గుసగుస అని చెప్పేసి వాగుతా ఉంటే మాట్లాడుకుంటా ఉంటే గుసగుసలు ఆడుకుంటా ఉంటే నా హెల్త్ పోద్ది, నాకు నిద్ర సరిపోవట్లేదు అని చెప్పేసి అయితే ఆవిడ మాట్లాడారు. సో రీతు చెప్పింది బిగ్ బాస్ రూలా, బిగ్ బాస్ రూలా అంట. ఆ తర్వాత మాధురి గారు అవునంట, అవునని చెప్పింది ఆవిడ. అవునంట. నాకు అర్థం కాదు ఏంటంటే, ఓహో ఈవిడేనేమో Bigg Boss, lady Bigg Boss, ఈవిడే వచ్చి మాట్లాడుతున్నామో. కానీ ఈ రోజు రితు మాట్లాడిన మాటలకి నాకైతే సబ్బాష్ అనిపించింది. రితు ఇన్ని రోజులుగా అనవసరంగా గొడవలు వేసుకుంటుందని అనుకుంటున్న నాకు ఈ రోజు అవసరమైనప్పుడు రితు హౌస్ లో ఉంది అని చెప్పేసి నాకు అనిపించింది. మాధురి గారు నోట్లోంచి మాట రాకుండా చేసిందండి ఆ అమ్మాయి అయితే. ఆ తర్వాత వచ్చేసి కావాలని ఎందుకు అరవడము, దీన్ని మెల్లిగా కూడా మాట్లాడుకోవచ్చు కదా అని చెప్పేసి నాకు అనిపించింది. అంటే ఇక్కడ ఏంది వాళ్ళ డిస్టర్బెన్స్, మా మీరు నలుగురు కూర్చున్నారు ఆడ లోపల, పవన్ డెమోన్, కళ్యాణ్, రితు, ఇమాన్యుయల్, వీళ్ళు నలుగురు కూర్చొని డిస్కషన్ చేసుకుంటా మాట్లాడుకుంటా ఉన్నారు కదా. సో అక్కడ నాకేమనిపించింది, ఈవిడ డిస్టర్బెన్స్ గా ఉన్నారు, రాత్రి ఈవిడ లేసి బయటకు వెళ్ళిపోయారు. సో ఆల్రెడీ అక్కడ బాతకని జరుగుతూ ఉంది బయట. సో ఈవిడ వెళ్ళేసి చెప్పారు ఈ లవర్ పార్కు అది ఇది అని చెప్పేసి. సో నాకు అక్కడ ఏమనిపించింది అంటే, మా డిస్టర్బెన్స్ గా ఉంది, మేము కొద్దిగా ఏజ్ ఉన్న వాళ్ళం, ఇట్లా ఏజ్ ఉంది కదా, సో మాకేంటంటే మంచి నిద్ర కావాలి, సో అందుకనేసి ఏంటంటే మెల్లిగా మాట్లాడుకోండి మా, లేదనంటే బయట గార్డెన్ ఏరియాలో అయినా కూర్చొని మాట్లాడుకోండి, ఇది మా రిక్వెస్ట్. అంటే అంతమంది ఒక చోట ఉన్నప్పుడు మనం కలివిడిగా ఏదో అలా తగ్గి అని మనకి వెళ్ళిపోతూ ఉండాలి, అప్పుడే మనం హౌస్ లో ఉన్న రోజులు పాజిటివిటీతోనే సర్వైవ్ అవుతాం. అలా కాకుండా నోరు ఉంది కదా అని గై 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 అని చెప్పేసి అరుచేయడము నాకు ఎక్కడా కరెక్ట్ కాదు అనిపిస్తుంది. లేస్తే ఆవిడ మాట్లాడడానికంటే ముందు అరిచేస్తున్నారు ఆవిడ. నాకు అది ఎందుకు అంటే, ఎందుకు మీరు అలా అరుస్తున్నారు అని చెప్పేసి రీతు అడిగితే నాకు బీపీ ఉంది అంటుంది ఆవిడ. నాకు అర్థమే కావట్లా, ఏమన్నా సమాధానాలు ఏమన్నా మాటలు మాట్లాడుతుంది ఆవిడ. అంటే ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఏం మాట్లాడుతున్నావు అంటే ఏంటి సరిగ్గా మాట్లాడు, మీరు నోరుంది కదా అని ఎలా పడితే అలా మాట్లాడొద్దు అని రీతు. అక్కడ తప్పే ఉంది, ప్రతి ఒక్కరిని పట్టుకొని ఆవిడ ఏ ఏ అంటే ఏదో బంధాలు కలుపుకుంటూ ఇదమ్మా అదమ్మా అని జోక్గా మాట్లాడడం వేరే, ప్రతి దానికి ఓ అని చెప్పేసి జేమ్స్ బాండ్ లాగా వాళ్ళ మీద వెళ్ళిపోతా ఉంటే ఎలా అనిపిస్తుంది ఎవరికైనా కూడా. ఆవిడ ఏంటంటే టోటల్ ఫుల్ గా ఫైర్ తో హౌస్ లోకి అడుగు పెట్టారని చెప్పేసి శ్రీనివాస్ ఇమాన్యుయల్ తో చెప్తూ ఉన్నాడు. ఏమనంటే మాధురి గారు ఫుల్ క్లారిటీగా హౌస్ లోకి వచ్చారు, ప్రతి ఒక్కరి మీద కూడా మనం పడిపోవాలి, నోరుంది కదా అని చెప్పేసి ప్రతి ఒక్కరి మీద మనం పడిపోవాలి, గై గై మనం అరుస్తూనే ఉండాలి అని చెప్పేసి ఇమాన్యుయల్ శ్రీనివాస్ డిస్కషన్ లో శ్రీనివాస్ చెప్తూ ఉన్నారు. ఇది ఆవిడ మెంటాలిటీ. అలాంటి వాళ్ళని ఏంటంటే మనం ఎక్కువ వాదించకూడదు. మనం అలాంటి మెంటాలిటీ ఉన్న వాళ్ళని ఏంటంటే ఏ అంటే సరి చేయాలి వాళ్ళని, వాళ్ళు ఇలా ఉన్నారు కదా వాళ్ళని మంచిగా మార్చుదాం, ఇలా ఏమి లేకుండా వాళ్ళ మానాన్ని వాళ్ళని వదిలేయాలి అని చెప్పేసి అయితే శ్రీనివాస్ ఒక మాట చెప్పేశాడు, ఎందుకంటే మెంటల్ ఉన్న వాళ్ళు ఏంటంటే మెంటల్ హాస్పిటల్లోనే ఉంచాలా, అలా కాదని చెప్పి సొసైటీలో తీసుకుని వదిలితే అందరినీ మెంటల్ చేసి పడేస్తారు. సో ఆ పరంగా ఏంటంటే మాధురి గారు బై బ్యాడ్ లక్కో లక్కో హౌస్ లోకి వచ్చారు. వచ్చినప్పుడు ఆవిడ మానాన్ని ఆవిడ వదిలేయాలి, లేదనంటే మనందరం పిచ్చోళ్ళం అయిపోతాం అని చెప్పేసి అయితే శ్రీనివాస్ చెప్పారు. ఎందుకంటే ఆవిడతో వాదించి వాదించి బాగున్న వాళ్ళందరూ పిచ్చోళ్ళు అయిపోతారు, ఆమె బాగానే ఉంటుంది. ఎందుకంటే వాదించడం గట్టి గట్టిగా అరవడం ఆవిడ హ్యాబిట్ కాబట్టి ఆవిడ బాగానే ఉంటారు. ఈ మిగతా వాళ్ళందరూ ఎందుకంటే పిచ్చోళ్ళు అయిపోతారు, గేమ్ మీద కాన్సన్ట్రేట్ చేయలేరు, ఏమీ చేయలేరు. ఒక్కొక్కరిగా లాస్ట్ వెళ్ళిపోతే మిగిలింది ఒక్కటే అని చెప్పేసి ఆ కప్పు తీసుకొని ఆమె చేతిలో పెడతారు, అంతే, ఆడ ఇంకేమీ జరగదు. సో అక్కడ ఏంటంటే కొద్దిగా నాకు అనిపించింది, అంటే కరెక్ట్ కాదనిపించింది. కళ్యాణ్ కూల్ గా మాట్లాడాడు మధ్యలో, కూల్ గా అతను ఇలా ఇలా అని చెప్పేసి చెప్పారు, మనం ఇంకా నుంచి మెల్లిగా మాట్లాడుకుందాము, బెడ్రూమ్ లో మాట్లాడకూడదు అన్న రూల్ అయితే నేను పెట్టను, కానీ మనం మెల్లిగా మాట్లాడుకుందాం, ఎవరికి డిస్టర్బెన్స్ లేకుండా, ఇన్ కేస్ అయినా సరే మీకు ఏమైనా డిస్టర్బెన్స్ అని అనిపిస్తే మేము బయటికి వెళ్ళి మాట్లాడుకుంటాం అని చెప్పేసి అయితే కళ్యాణ్ చెప్పాడు. సో నాకు చాలా మెచ్యూర్డ్ గా ఆలోచించి మాట్లాడాడు అని చెప్పేసి నాకు అనిపించింది కూల్ గా. ఆ తర్వాత మధ్యలో దివ్య కిరికిరి చేసింది, మళ్ళీ ఇక్కడ సైలెంట్ గా ఆడికి అయిపోయింది, మళ్ళీ దివ్య కిరికిరి చేసింది. వాళ్ళకి ఎంత రైట్ ఉంటుందో మాకు అంతే రైట్ ఉంటుంది, బెడ్రూమ్ లో నడవద్దు మాట్లాడొద్దు అంటే ఎవరు ఊరుకోరు అనట. రమ్యకి సుమన్ గారికి బ్రేక్ఫాస్ట్ వచ్చింది, అంటే అక్కడ దివ్య కాన్వర్సేషన్ అక్కడితో అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ కొద్దిగా లాగ్ అయింది గొడవ, దాని గురించి అంతగా మాట్లాడడం నాకు ఇష్టం లేదు, ఎందుకంటే నాకు తలనొప్పి వస్తుంది వాళ్ళ గురించి ఆలోచిస్తుంటే. సో అక్కడతో ఆగిపోయింది, సారీ మనమే ఆపేద్దాం. రమ్యకి సుమన్ గారికి బ్రేక్ఫాస్ట్ వచ్చింది. సంజన గారు తినిపిస్తూ రమ్యకి చెప్తున్నారు, దొంగ పనులు నువ్వు చెయ్యవా అని అంట. నువ్వు కూడా దొంగతనాలు చేయొచ్చు కదా అని రమ్య చెప్తుంది. చేస్తాను సంజన 2.0 నేనే, కామ్గా అయితే నేను కూర్చొని ఉండను అంట. నాకు అర్థం కాలే ఇప్పుడు ఈవిడ ఏం ప్లాన్ వేస్తుందా అని చెప్పేసి నేనే షాక్ అయిపోయాను. ఆ తర్వాత దివ్య కళ్యాణ్కి మధ్యలో చిన్న డిస్కషన్ జరుగుతుంది. దివ్య చెప్తుంది మాధురి గారు కావాలని చేస్తారు తిండి దగ్గర అంటే అమ్మ అంటది మళ్ళీ అని అంట. నాకు అర్థం కాల ఈ మాట అయితే, నాకు ఫుల్ క్లారిటీ వచ్చింది. ఆ తర్వాత నేనేమనుకున్నా, ఆ తర్వాత దివ్య చెప్పింది, సారీ కళ్యాణ్ చెప్పాడు అదే నాకు నవ్వు వచ్చింది అని అంట. నాకు అర్థం కాల, అదే నాకు నవ్వు వచ్చింది అని అంటున్నాడు. ఏంటబ్బా నవ్వు వచ్చింది ఏంటి అని అంటే, ఆ తర్వాత దివ్య మళ్ళీ చెప్పింది స్టార్టింగ్ లో హరీష్ గారు అన్నపూర్ణ ఇప్పుడు ఈమె చూస్తే అమ్మ అంటుందనంటే, ఓహో ఓకే ఈవిడ ఏంటంటే అన్ని ఎపిసోడ్లని బై హార్ట్ చేసేసుకొని, ఇప్పుడు మనం ఇంత పెద్ద ఇంత లవ్ క్వశ్చన్ వచ్చింది ఎగ్జామ్ లో, అంత లవ్ క్వశ్చన్ ని మనం బై హార్ట్ చేసుకుని వెళ్ళగలుగుతాం. లేదు ఒకటి ఆ క్వశ్చన్ ని అర్థం చేసుకోవాలి, ఆ చాప్టర్ ని అర్థం చేసుకోవాలి, లేదు అని అంటే బై హార్ట్ చేసుకోవాలి, ఓకేనా. సో బై హార్ట్ ఓకేనా అయింది, బై హార్ట్ చేసుకోవాలి. అదే పరంగా మాధురి గారు హరీష్ గారి పునర్జన్మని ఎత్తి మళ్ళీ బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చారని చెప్పేసి నాకు అనిపించింది. సేమ్ టు సేమ్ డిట్టో, ఎక్కడ మార్పేలేదు. ఆ తర్వాత ఇంకో ఇంట్రెస్టింగ్ మ్యాటర్ కూడా మనం మాట్లాడదాం. బిగ్ బాస్ సీజన్ 9 బ్యాన్ అవ్వబోతుంది, దాని గురించి కూడా మనం మాట్లాడదాం, ఓకేనా. నెక్స్ట్ ఈ మధ్యలో వచ్చేసి రమ్య అండ్ సుమన్ గారు తమాషా కాదు, ఏంటంటే ఆశకి హద్దుండాలి అని మనం మాట్లాడుకున్నాం కదా, ఆ ఆశకి హద్దుండాలి అన్నది వాళ్ళే రియలైజ్ అయిపోయి పిజ్జా ఇంకా చికెన్ జాయింట్స్ ని క్యాన్సిల్ చేశారు. క్యాన్సిల్ చేసేసి చిన్న బిర్యానీ చాలంట, చిన్న బిర్యానీ చాలంట, ఐస్ క్రీమ్ మాత్రం మస్ట్ అంట చెప్పింది రమ్య. ఐస్ క్రీమ్ మాత్రం మస్ట్, అది లేకపోతే నా బుర్ర పని చేయట్లేదు, చిన్న ఇంత మా ఇద్దరికి సరిపడా బిర్యానీ చాలు బిగ్ బాస్, నేను చెప్పిన అన్ని క్యాన్సిల్ చేసేయండి అని చెప్పేసి అయితే రియలైజ్ అయిపోయారు. అండ్ నా కళ్ళు పేలిపోయాయి. ఈ రోజు ఒక సంఘటన చూశాను, కళ్ళు బైర్లు కమ్మేశాయి నాకు. ఎలా అంటే అలా, ఎలా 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 అంటే అలా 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 అయిపోయాయి నాకు. పిచ్చి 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 పీక్స్కి వెళ్ళిపోయింది నిజంగా. ఇలాంటి ఒక సంఘటన నేను ఈ బిగ్ బాస్ హిస్టరీలో చూసి ఎరగను, చూడాల్సి వస్తుందేమో అన్న ఊహ కూడా నాకు ఎప్పుడు రాలేదు, అన్న ఆలోచన కూడా రాలేదు. కానీ వీళ్ళు చేసిన ఈ పనికి వచ్చే సీజన్ నుంచి ఇంకా ఎలాంటి వాళ్ళు వస్తారో అని చెప్పేసి భయంతో చచ్చిపోతున్నాను నేను. చూద్దాం ఏమైంది అనేసి. దివ్య అండ్ భరణి, బా ఏం మాట్లాడాలి వీళ్ళ గురించి. భరణి గారు, రీతు నన్ను నామినేట్ చేసింది, నువ్వు అంత క్లోజ్ గా ఉండటం నాకు నచ్చలేదు. దివ్య, నేను అందరితో ఉన్నట్లే ఉంటున్నాను, మీరు ఎందుకు అంత మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నారు? ఏడ్చేసింది, ఫుల్ ఏడుపు దివ్య. చాలా మంది చాలా మాట్లాడతారు కానీ వాళ్ళు అలా ఉండరు, అందుకని మాటలాపి పనులు చేస్తే బెటర్ అని చెప్పేసి నా ఫీలింగు. ఆ తర్వాత భరణి గారు, నిన్ను ఎవరైనా కామెంట్ చేస్తే నేను ఊరుకోను, నాకు నచ్చదు. చూసారా దివ్య, మీరు ఏడవకండి, మీరెందుకు ఏడుస్తున్నారు, మీరు ఏడిస్తే నేను చూడలేను. నేను కెమెరా సేమ్ యాంగిల్ అంటే మిస్ అవుద్ది, పక్కన బిగ్ బాస్ లోగో రావాలి కదా వీడియోలో, సో అందుకనే నేను యాక్టింగ్ చేసి చూపించలేకపోతున్నా వెనక్కి జరిగి. ఎందుకనంటే నాకు కడుపులో దేవేసింది ఆ సీన్ చూసా, వచ్చేసింది నాకు కడుపులోంచి. ఆ తర్వాత నేను సైలెంట్ గా ఓకే ఇలాంటి టైంలోనే మన గుండె రాయి చేసుకొని ఉండాలి మనం అని చెప్పేసి నేను అనుకొని ఎపిసోడ్ ముందుకు వెళ్తూ ఉండగా వెళ్తూ ఉండగా నాకు ఇంకొక క్లారిటీ వచ్చింది. ఏంటంటే చెప్తాను, కంటెండర్స్ ని ఎంచుకోండి అంటే ఆల్రెడీ వైల్డ్ కార్డ్స్ కంటెండర్స్ గా ఇచ్చేసారు బిగ్ బాస్. వెయిట్ చేయండి, దివ్య భరణి గారు వస్తారు మధ్యలోకి, ఆగండి, ఆల్రెడీ వెయిటింగ్ లో ఉన్న బిగ్ బాస్ కి ఆదేశం ఇవ్వకుండా వీళ్ళు ఇంకా డిస్కషన్ జరుగుతూ ఉంటే ఇంకా ఎవరిని అంటే వీళ్ళు already wild cards contenders, Nikhil తప్ప, ఎందుకంటే నిఖిల్ దగ్గర కంటెండర్ పవర్ ఉంది కదా, సో అతను ఏంటంటే డైరెక్ట్ కంటెండర్ అవ్వచ్చు. దాని గురించి లాస్ట్ లో చెప్తారు బిగ్ బాస్, ఎందుకంటే అతనికి ఆ ప్రాసెస్ అదంతా కూడా లాస్ట్ లో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకైతే చెప్తారు ఎలా యూస్ చేయాలి ఆ కంటెండర్ పవర్ అని చెప్పేసి. ఆ తర్వాత వీళ్ళు ఇంకా బిగ్ బాస్ ఏం చెప్పారంటే మీరు కలిసి ఓల్డ్ కంటెస్టెంట్స్ లో వాళ్ళని కొంతమందిని మీరు ఎంచుకోండి కంటెండర్షిప్, క్యాప్టెన్సీ కంటెండర్షిప్ అని చెప్పేసి బిగ్ బాస్ చెప్తే వీళ్ళు ఇక్కడ డిస్కస్ చేసుకుంటుంటే కెమెరా యాంగిల్ వీళ్ళ వైపు ఉంది, గ్రూప్ డిస్కషన్ జరుగుతుంది ఇక్కడ గార్డెన్ ఏరియాలో. సడన్ గా ధమక్ అని చెప్పేసి కెమెరా అంటే అక్కడ ఎలా ఉంటదంటే బిగ్ బాస్ అది స్టూడియోలో ఎలా ఉంటదంటే ఓ పెద్ద టీవీ ఉంటది. ఆ పెద్ద టీవీలో cam 70, cam 60, cam 1, cam 2, cam 6, cam అలా ఆ కెమెరాస్ అన్ని ఉంటాయి అనమాట. వీళ్ళకి ఏ కెమెరాలో ఏది దొరికితే దాన్ని తీసుకొచ్చి లైవ్ లో పెట్టేస్తారు. అర్థమైందా మీకు? అలాగా ఇక్కడ గ్రూప్ డిస్కషన్ జరుగుతూ ఉంది. ఎవరు వీళ్ళు మాధవి గారు వీళ్ళందరూ కలిసి మనం ఎవరిని తీసుకున్నాం క్యాప్టెన్సీగా మనకి ఆపోజిట్ గా పోటీగా అని చెప్పేసి వీళ్ళు డిస్కస్ చేసుకుంటూ ఉంటే అక్కడ కూర్చో ఉన్న ఎడిటర్ కి అక్కడ క్లిప్ దొరికింది, అక్కడ జరుగుతుంది, ఏం జరుగుతుంది అన్న దాన్ని తీసుకొచ్చి లైవ్ లో పెట్టేశారు. అక్కడ ఏం జరుగుతుందంటే ఈ దివ్య భరణి వీళ్ళిద్దరు నడువులు గిల్లుకుంటున్నారు. నాకు ఇది చూసాక కన్ఫర్మ్ అయిపోయింది ఏంటంటే వీళ్ళిద్దరూ రిలేషన్షిప్ కన్ఫర్మ్. ఒకటి, బయటికి వెళ్ళాక పెళ్ళైనా చేసుకోవాలి. మీరు నన్ను తిట్టుకోండి, మీరు నన్ను ఏమైనా అనుకోండి, ఏమైనా అనుకోండి, నాకు అనిపించింది నేను చెప్తున్నా. వీళ్ళు ఒకటి, బయటికి వెళ్ళాక పెళ్లి చేసుకోవాలి. రెండు, లివింగ్ రిలేషన్షిప్ పెట్టాలి. మూడు, హౌస్ లో ఉన్నంత వరకు అది వాళ్ళ కంటెంట్ అవ్వాలి. నాలుగు, యూజ్ అండ్ త్రో అవ్వాలి. అంతే, ఇంకేమి అవ్వదు. ఈ నాలుగిట్లో ఒకటి మాత్రం పక్కా జరగద్ది. లేదా ఐదు ఏంటంటే హౌస్ లో ఉన్నంత కాలం అలా ఉంటే బయటకు వెళ్ళాక ఎవరి దారి వాళ్ళు చూసుకోవాలి. ఎందుకంటే బయట కూడా ఇలాంటి వ్యవహారాలు చేస్తే చీతు అని చెప్తూ కొడతారు నిజంగా. అదే జరగద్దు. ఎందుకనంటే ఆయన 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 వయసే. ఈ గిల్లి కజ్జాలు డెమాన్ రితు మధ్యలో బాగుంటాయమ్మా, డెమాన్ రితు మధ్యలో బాగుంటాయి, లేదంటే కళ్యాణ్ తనూజ వీళ్ళ మధ్యలో బాగుంటాయి. కానీ వీళ్ళిద్దరు ఏంది, ఏం పోయే కాలం వచ్చింది వీళ్ళకి, నాకు అర్థం కావట్లేదు. ఒక నాన్న అంటది, అన్న అంటది, మధ్యలో ఈ ఎద వేషాలు వేస్తా ఉంటుంది. తనూజ దగ్గర నేను ఎప్పుడు చూడలేదు ఇలాంటి వేషాలు. దివ్యా కన్నా తనూజ మేలు అనిపిస్తుంది. వెళ్ళి ప్రశాంతంగా ఆయన భుజం మీద పడుకుంటది తనూజ. ఏమైనా ప్రాబ్లం వస్తే వెళ్ళి కూర్చొని చెప్పుకుంటది, బాధపడుతుంది. ఆ సంతోషంగా ఉంటే నాకు హ్యాపీగా ఉంది నాన్న, ఇది జరిగింది అది జరిగింది అని చెప్పేసి చెప్పుకుంటది. దివ్యా కన్నా తనూజ బెటర్ కదా, చాలా బెటర్ కదా. ఆ రిలేషన్, ఆ నాన్న అనే పదానికి వాల్యూ ఇస్తూ నడిపింది ఇన్ని రోజులు తనూజ కూడా. ఈ అమ్మాయి ఏంది, అన్న అంటది, ఆయన చూస్తే నా పెద్ద కూతురు అంటాడు, ఈమె చూస్తే నన్ను మీరు చూడంగా మిమ్మల్ని చూడగానే నాకు మా అన్నలాగా అనిపించారంటది. ఇంకా మీదట ఇంకెన్ని చూడాలో నాకు అర్థం కావట్లా. నాగార్జున సార్ ఖచ్చితంగా దీని గురించి మీ వయసుకి తగ్గట్టు మీరు బిహేవ్ చేస్తే చాలా బాగుంటుందని ఒక వార్నింగ్ ఇచ్చి చెప్తే బాగుంటుందని చెప్పేసి నా ఒపీనియన్. ఈ వీడియో చూపించి మరీ చెప్పాలి ఆయన. నిజంగా నేను ఇదే అనుకుంటాను, ఎందుకంటే అప్పుడు కానీ అందరికీ తెలిసి రాదు, అప్పుడు కానీ దివ్య మారదు, భరణి గారు మారదు అని చెప్పేసి నా ఫీలింగ్. ఆ తర్వాత క్యాప్టెన్సీ కంటెండర్ ఫుట్బాల్ టాస్క్ పెట్టారు. సంచాలకు నిఖిల్, ఎందుకంటే అతని దగ్గర కంటెండర్షిప్ పవర్ ఉంది కాబట్టి, అతను ఆడబలేదు కాబట్టి అతన్ని ఈ సంచాలకగా పెట్టారు. సంచాలకగా మనడు 100% పర్ఫెక్ట్ కరెక్ట్ చేశాడు. అండ్ కంటెండర్స్ వచ్చేసి wild card except Nikhil, old contestants లో భరణి, తనూజ, సుమన్ గారు, దివ్య అండ్ సంజన. భలే ఎంచుకున్నారు వీళ్ళు నిజంగా. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పీకి పడేస్తా ఉంటే వాళ్ళకి ఎలా ఉంటది అని చెప్పేసి భలే కరెక్ట్ గా ఎంచుకున్నారు వీళ్ళు మాత్రం. ఆ తర్వాత ఈ టాస్క్ లో శ్రీనివాస్ మాత్రం ఇరగదీస్తాడు, నన్ను తీసుకోండి నన్ను తీసుకోండి అని చెప్పేసి రితు ఐషా దగ్గరికి వెళ్ళి బతిమాలుతా ఉంటే ఐషా చెప్పింది, నీతో నా వల్ల కాదమ్మా, నువ్వు నా నెగిటివ్ అనుకో ఏమన్నా అనుకో, నీతో ఆడడం నా వల్ల కాదు, నాకు భయం వేస్తుంది నీతో ఆడాలంటే, ఎందుకంటే నువ్వు స్ట్రాంగ్ అనుకో నేను వీక్ అనుకో ఇబ్బంది ఏం లేదు, కానీ నాకున్న రీజన్స్ నాకున్నాయి, నువ్వు ఒక పక్కగా ఆడవు, నువ్వు ఒక చోట నిలబడి ఆడవు, ఎలా సరిగ్గా నువ్వు ఆడవు, సో అందుకనే నేనైతే నేను తీసుకొని ఏమన్నా అనుకో, నాకు నీతో పొత్తే అవసరం లేదని చెప్పేసి మొహం మీద చెప్పేసి వెళ్ళిపోయింది ఐషా. కొద్దిగా అక్కడ ఏంటంటే ఓవర్ గా అనిపించింది నాకు నిజంగా. ఓవర్ ఐషా ప్రతి దాంట్లో ఓవర్ యాక్షన్ చేస్తుందని నాకు అనిపిస్తుంది. ఆ తర్వాత ఫస్ట్ రౌండ్ లో వైల్డ్ కార్డ్స్ విన్. ఇలా జరిగిన ఫోర్ రౌండ్స్ లో కూడా వైల్డ్ కార్డ్స్ విన్ అయ్యారు. ఆ తర్వాత ఏంటంటే ఒక్కొక్కరిని తీసేస్తూ వచ్చారు, ఎలిమినేట్ చేస్తూ వచ్చారు. ఒక రౌండ్ నుంచి 4 రౌండ్ వరకు ఒక్కొక్కరిని ఎలిమినేట్ చేస్తూ వచ్చారు. ఫస్ట్ భరణి గారు, సెకండ్ దివ్య, థర్డ్ సంజన, 4 తనుజ. ఈ నలుగురిని అయితే ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా ఎలిమినేట్ చేసి లాస్ట్ లో పవర్ ఇచ్చి మరీ చెప్పింది Ritu, 6th captain of the house Suman Shetty అని చెప్పేసి టాస్క్ ఆడబోయే ముందు ఆయన తల మీద చేయి పెట్టి మరీ బ్లెస్ చేసి పంపించింది. ఇంకా ఇక్కడ వీళ్ళు వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ ప్లస్ ఏంటంటే ఇక్కడ మిగిలిన సుమన్ అన్న వీళ్ళు వాళ్ళు పోటీ పడతారు. సో అక్కడ ఏంటంటే ఏం జరుగుద్ది ఏంటి అన్న దాని గురించి జరిగింది. ఆ తర్వాత ఏంటంటే దాని గురించి మళ్ళీ ముందు మాట్లాడదాం, ఇంకా కంటిన్యూషన్ రేపటి ఎపిసోడ్ లో కూడా వస్తుంది. ఇంకా రమ్య మాత్రం భరణి గారినే టార్గెట్ చేసింది, టోటల్ భరణి గారినే టార్గెట్ చేసింది. ఒక్క దెబ్బకి ఇలా ఇలా పడేస్తా ఉంది, నాకు అర్థమే కాల, ఒక్క దెబ్బకి ఇలా లాగి పడేస్తా ఉంది. ఇంకేడ ఆయన 2.0 3.0 డొల్ల మొత్తం. మళ్ళీ డిస్కషన్ రమ్య డెమాన్ కి, నువ్వు లవ్వులు ఆడడానికి రాలేదు అంట రమ్య. డెమాన్ చెప్పాడు నేనేం లవ్ చేయట్లేదు ప్రామిస్ అంట. రమ్య చెప్పింది నువ్వు ఇందాక ఏడవటం చూశాను, నీ కళ్ళల్లో తెలుస్తుంది అంట. ఆయన కళ్ళల్లో ఈమెకి ఎందుకు తెలుస్తుంది చెప్తా అది కూడా. ఏందనంటే రమ్య, డెమాన్, మాధురి వీళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటా ఉన్నారు కూర్చొని. మాధురి చెప్తుంది నీకెవరు ఇష్టం హౌస్ లో ఓల్డ్ కంటెస్టెంట్స్ లో అంటే రమ్య ఫస్ట్ వచ్చేసి నచ్చుతారేమో అనింది. ఆ తర్వాత వచ్చేసి కాసేపు తర్వాత చెప్పింది డెమాన్ క్రష్ అంట ఈవిడికి. ఆ తర్వాత డెమాన్ సిగ్గుపడుతున్నాడు మనోడు, బా చిన్నదో వైపు పెద్దదో వైపు అని సిగ్గుపడుతున్నాడు మనోడైతే. ఎవరికైనా జాక్ పట్టే కదా అదే, ఒక్కొక్కరు బయట అమ్మాయిని పడేయడం కుక్కల్లాగా వెనక తిరుగుతా ఉంటే ఈయనకి పిలవకుండానే ఇద్దరు వచ్చి పడిపోయారు. అది లక్ జాక్ పట్టే కదా. సో అక్కడ కొద్దిగా నాకు చాలా ఓవర్ అనిపించింది. ఎందుకనంటే ఎన్ని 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 మాటలు చెప్పి ఎన్ని ఎన్ని ఆశలతో వైల్డ్ కార్డ్స్ లోపలికి వచ్చి ఫస్ట్ నుంచి ఎన్ని మాట్లాడుతున్నారు. రితు డెమాన్ మీదే రమ్య ఎందుకు పడుంది అని అంటే నాకు ఇప్పుడు అర్థమైంది. ఎందుకంటే రమ్య డెమాన్ లవ్ చేస్తుంది, మధ్యలో అడ్డంగా రితు ఉంది. సేమ్ ఇదే ఏందనంటే చంద్రముఖి సినిమా ఇది సేమ్. ఇప్పుడు గంగాకి గుణశేఖర్ కావాలి, ఎవరు చంద్రముఖి గుణశేఖర్ కావాలి. ఎందుకనంటే వాళ్ళిద్దరు లవ్ చేసుకుంటున్నారు. ఇక్కడ చంద్రముఖి ఎవరు రమ్య, గుణశేఖర్ ఎవరు డెమాన్, వాళ్ళు లవ్ చేసుకుంటా ఉన్నారు. ఈ రితు ఎవరంటే మన ప్రభు, ఎవరంటే గంగా వాళ్ళ హస్బెండ్ అనుకోండి ప్రభు. సో ఇక్కడ చంద్రముఖికి గుణశేఖరుని దక్కించుకోవాలంటే అడ్డుగా ఉన్నది ఎవరు డెమాన్ వైఫ్, సారీ డెమాన్ లవర్ అయిన రితు. ఆ రితుని నెట్టేస్తే ఇంక వీళ్ళిద్దరు హ్యాపీగా బతికేయచ్చు. అది సక్సెస్ అవుద్దా ఫెయిల్ అవుతుందా పక్కన పెట్టేసి అది హ్యాపీగా బతికేయచ్చు. సో వీళ్ళు చంద్రముఖి ఎవరైనా సీన్ ని రీక్రియేట్ చేస్తారు, వీళ్ళు ఏకంగా సినిమానే రీక్రియేట్ చేస్తారు. నాకు అది హైలైట్ అనిపిస్తుంది. గెటప్ లో ఒకటే తక్కువ వీళ్ళకి, యాక్టింగ్ ఇరగదీసేస్తున్నారు ఒక్కొక్కరు. ఆ తర్వాత శ్రీనివాస్ తనుజ కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నారు. డెమాన్ క్రష్ అంట అర్ధరాత్రి జరుగుతున్న డిస్కషన్ వీళ్ళకి, అర్ధరాత్రులు కూడా వీళ్ళకి ఈ డిస్కషన్లతోనే అయిపోతుంది. డెమాన్ క్రష్ అంట రమ్యకి అని అంటే ఎందుకు, అందుకే నా రితు అప్సెట్ గా ఉంది అని చెప్పేసి తనుజ చెప్తే రేపటి నుంచి అబ్జర్వ్ చేస్తానని చెప్పేసి తనుజ చెప్పింది. ఈమెం ఇక్కడ ఈమెకు అవసరమా, ఈ గేమే ఈ నాన్ననే ఈమె కాపాడుకోలేకపోయింది, ఈ గేమ్నే ఈవిడ కాపాడుకోలేకపోతుంది, మళ్ళీ అంటే రితుని అబ్జర్వ్ చేస్తుందంట. షబా బిగ్ బాస్ మధ్యలో అర్ధరాత్రి మళ్ళీ 12 గంటలకు ఆయన కూడా నిద్రపట్టట్లా వీళ్ళు గుసగుసలకి చెప్తున్నాడు ఆయన. పవన్ గుసగుసలు ఆడకండి, రితు గుసగుసలు ఆడకండి, ఇమాన్యుయల్ గుసగుసలు ఆడకండి, కళ్యాణ్ గుసగుసలు ఆడకండి అంట. నలుగురికి ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి చెప్పేసరికి తనుజ ఏదో అరిస్తే ఇమాన్యుయల్ ఎవరు నన్ను అరిచింది, ఎవరు నన్ను అరిచింది అది తనూజ అని తెలియగానే కాంగు దుప్పటేసుకొని నిద్రపోయాడు. ఆ తర్వాత మాట్లాడాడు, రేపు పొద్దున మాట్లాడతానని చెప్పేసి. ఆ తర్వాత ఏదో చెప్పాడు సంథింగ్ మనోడు, అంటే తనూజ గురించి, నాకు టైం వస్తుంది నేను మాట్లాడతాను, సైలెంట్ గా ఉన్నాను, ఏది పడితే అది మాట్లాడేసి వెళ్ళిపోతా ఉంటానని చెప్పేసి ఇమాన్యుల్ కూడా కొద్దిగా ఏదో మాట్లాడాడు. ఆ తర్వాత పొద్దు పొద్దున్నే వాష్రూమ్ లో డెమాన్ రీతు వీళ్ళ ప్రేమ కథ మొదలైంది వాష్రూమ్ లోనే ఏమో అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఎమోషన్ అయినా నవ్వులైనా ఏడుపులైనా అన్ని ఆ వాష్రూమ్ లోనే జరుగుతూ ఉంటాయి, నాకు ఎందుకు అసలు అర్థమే కాదు. ఆ తర్వాత ఏం మాట్లాడాను, ఏమి నిన్ను మాధురి గారు రితుతో మాట్లాడడం మానేస్తే నేను నీకు ఎలిమినేషన్ సేవ్ చేస్తానని చెప్పారా అని అంటే అవును చెప్పారంటే నువ్వు నాకు ఎందుకు చెప్పలేదు అని చెప్పేసి అడిగింది రితు. అంటే అవును నేను అంటే నేను వాటి గురించి కూడా నా నోటి నుంచి నేనేం చెప్పుకోవాలి, నువ్వే తెలుసుకోవాలి, పోయి ఇమాన్యుల్ అడుగు కావాలంటే అని చెప్పేసి చెప్పాడు డెమాన్. వెళ్తూ ఉంటే ఆ తర్వాత మళ్ళీ అడిగింది రితు, నువ్వేం చెప్పావు దానికి అంటే అవును 1 వీక్ నువ్వు కనుక రితుతో మాట్లాడడం మానేస్తే నేను ఎలిమినేషన్ నుంచి సేవ్ చేస్తానని చెప్పేసి మాధురి గారు చెప్తే నాకేం అవసరం లేదనంటే అక్కడి నుంచి లగెత్తుకుంటా వెళ్ళి ఆయన పట్టేసుకునింది హగ్గు. ఆ తర్వాత Demon blushing blushing full blushing. ఆ తర్వాత అద్దంలో చూసుకొని ఏందిరా అయ్యా అంట, కలికాలం అంట. ఆ కలికాలంలో ఈయన కూడా ఒక భాగం కదా, అది ఆయనకి అర్థం కావట్లా. డెమాన్ రితుని వాడుకుంటున్నాడేమో కంటెంట్ కోసం నాకు అనిపిస్తుంది నిజంగా. రితు ఏమో ఫస్ట్ లో డెమాన్ ని కంటెంట్ కోసం వాడుతుందేమో అని అనిపించింది, కానీ రితు ఎక్కడో నాకు జెన్యున్ గా కనిపిస్తుంది, కానీ డెమాన్ కొద్దిగా తేడా తేడా బిహేవ్ చేస్తున్నాడు. ఆ తర్వాత తనూజ మొదలు పెట్టింది కావాలని తినిపించు అంటే గట్టి గట్టిగా అరుస్తుంది రమ్యకి వినిపించాలని చెప్పేసి, తినిపించు నువ్వంట డెమాన్ కి తినిపించు రితు అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తుంది. ఈ రమ్య ఏం చేస్తుంది లోపల, ఇక్కడ ఇంకో సినిమా మొదలైంది. At a day at a episode in only in one episode from ఆయన నాకు ఇంగ్లీష్ అంత రాదు, టోటల్ హిస్టరీలోనే ఎక్కడ జరగనంతగా ఒక గంటలో 2 సినిమాలు చూపించారు వీళ్ళు మనకి. ఒకటి చంద్రముఖి, 2 అపరిచితుడు. అపరిచితుడు సినిమా కూడా జరిగింది ఇక్కడ. రాము వచ్చేసి ఇమాన్యుయల్ అంట, అపరిచితుడు రాము, మన రాము రాథోడు కాదు, రాము వచ్చేసి ఇమాన్యుయల్ అంట, నందిని వచ్చేసి రమ్య అంట, సేమ్ గెటప్ కూడా దించేసింది. నిఖిల్ వచ్చేసి రెమో అంట. నాకు అర్థం కాలే ఆయన నిఖిల్ మాట్లాడుతుండే ఇలా కాన్వర్జేషన్ లో, ఏ నందిని నువ్వు ఇలా రా ఇట్లా అంటారు నిఖిల్, రెమో నేను అని చెప్పేసి సూట్ అయిపోయాడు మనిషి. రాము లవ్ లెటర్ రాశాడు నందినికి, బ్యాక్గ్రౌండ్ లో రాము రాథోడ్ సాంగ్ పాడుతున్నాడు, ఇదే ఓ సుకుమారి సాంగ్ పాడుతా ఉన్నాడు. ఆ తర్వాత నాకేం తక్కువ నందిని, పవన్ లా అమ్మాయిల వెంట పోను, కళ్యాణ్ లా కామ్గా కూర్చోను, భరణి గారిలా అందరూ నా కుటుంబం అంటూ అందరినీ కలిపేసుకోను అని అంట. అక్కడ కొద్దిగా అటు ఇటు జరిగి లాస్ట్ కి రాము అండ్ నందిని కలిసిపోయారు. ఇక్కడితో సినిమా సమాప్తం. రెమో అయితే అటుపడి వెళ్ళిపోయాడు, ఎందుకనంటే ముద్దు పెట్టాల్సి వచ్చింది. సారీ, ఎందుకనంటే నా కోసం రాము చచ్చిపోవడానికి రెడీ అయ్యాడు, నువ్వు రెమో నువ్వు నా కోసం చావలేవా అని చెప్పేసి నందిని అడిగితే నా పిలిచారా పిలిచారా అని చెప్పేసి రెమో మైక్ పట్టుకొని అటుపడి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత రాము నా ప్యూర్ లవ్ అని చెప్పేసి వెళ్ళి నందిని అయితే రాముని పట్టేసుకొని హ్యాపీ, అంటే పట్టేసుకోలేదని మామూలు చెప్తున్నా, వాళ్ళిద్దరు హ్యాపీగా కలిసిపోయారు. కథ సమాప్తం అనుకునే లోపే ఇంకా చాలా చాలా ట్విస్టులతో రేపటి ఎపిసోడ్ మరింత ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. వీడియోని ముగించబోయే ముందు ఇంకొక ఇంపార్టెంట్ విషయం, బిగ్ బాస్ సీజన్ 9 బ్యాన్ అయిపోతుంది అన్న దాని గురించి కొద్దిగా మాట్లాడదాం, ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ అందరికీ తెలిసిందే. బ్యాన్ చేస్తారంటే తెలుగు బిగ్ బాస్ ని టచ్ చేసే సీన్ కూడా ఎవరికి లేదు. నేను చెప్తున్నా, ఇదే కన్నడ అంటే నేను వేరే వేరే స్టేట్స్ నేను సైలెంట్, నేను ఏమి చీప్ గా చూడట్లేదు, తక్కువ చేసి మాట్లాడలేదు, కానీ కన్నడ బిగ్ బాస్ కి చేసినట్లు వెళ్ళి హౌస్ ని సీజ్ చేసేయడం అంటే ఎంతమంది అడ్డొచ్చినా ఏం చేసినా కూడా మాకేం అంటే మీరేం పీకలేరు అని చెప్పేసి పోయేసి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు కంటెస్టెంట్స్ ని బయట తరిమేసి లాక్ వేసేసుకొని చేసుకునే అంత సీను తెలుగు వాళ్ళు ఇవ్వరు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కడు ఫైర్ బ్రాండే. ఇక్కడ ఉన్నాడు ఏ ఒక్కడు కూడా బిగ్ బాస్ హౌస్ ని కనీసం ముట్టుకోలేడు అని చెప్పేసి నా గట్టి ఫీలింగ్. ఆ తర్వాత అసలు మెయిన్ మ్యాటర్కి వద్దాము. మినిస్ట్రీ ఆఫ్ సంథింగ్ ఏదో దాని గురించి మనకంత ఈ సెక్షన్లు వీటన్నిటి గురించి మనకు అంత తెలియదు, కానీ తెలిసిన వరకు నేను బ్రీఫ్ గా చెప్తాను. సో అక్కడ ఏం జరిగిందంటే కొంతమందికి ఇవాళ అంటే ఇవాళ గత కొన్ని రోజులుగా వైల్డ్ కార్డ్స్ ఎంట్రీ వచ్చినప్పటి నుంచి మీరు గమనిస్తే ఇన్ని గత 5 వారాలుగా 4 వారాలుగా ఎక్కడ ఏ కాంట్రవర్సీ లేకుండా ప్రశాంతంగా జరుగుతున్న బిగ్ బాస్ షో ఇప్పుడే ఎందుకు ఇంత వైరల్ అయిపోతుంది, బ్యాన్ అని చెప్పేసి, అది కూడా పెద్ద పెద్ద న్యూస్ ఛానల్స్ లో, అది కూడా జస్ట్ ఇన్స్టాగ్రామ్ రీల్స్ లో కాదు, పెద్ద పెద్ద న్యూస్ ఛానల్స్ లో ఎందుకు ఇలా జరుగుతుంది మీరు అబ్జర్వ్ చేస్తే వైల్డ్ కార్డ్స్ వచ్చినప్పటి నుంచి కంటెంట్ అయితే దొరుకుతుంది, కానీ కంటెంట్ కి తగ్గ కష్టాలు కూడా వస్తున్నాయి బిగ్ బాస్ కి. అది కూడా నేను చెప్తాను చూడండి. ప్రతి ఒక్కరూ బాగా స్మూత్ గా నీట్ గా మాట్లాడుకుంటూ సాగిపోతూ ఉన్నారని చెప్పేసి మనం అనుకున్నదే. కానీ మాధురి గారు అండ్ అలాగే ఆయిషా అండ్ వీళ్ళందరూ ఎంట్రీ తర్వాత నుంచి కొద్దిగా కాంట్రవర్సీలు ఎక్కువ అయ్యి నోటికి వచ్చిందల్లా మాట్లాడడం, ఎలా పడితే అలా మాట్లాడడం జరుగుతుందని చెప్పేసి కొంతమంది హట్ అయ్యి కేసు పెట్టారు. అది వాళ్ళ పర్సనల్ కదా. ఇప్పుడు నాకు నచ్చలేదు నేను వెళ్ళి కేసు పెడతాను, మీకు నచ్చింది మీరు చూసుకుంటారు, మీరేం చేస్తారు, నన్ను తిడతారు అనవసరంగా నేను కేసు పెట్టాను, నీకేం వచ్చిందమ్మా పోయే కాలం, మేమందరం బాగానే ఉన్నాం కదా, నీ ఒక్కదానికి నచ్చలేదని ఏకంగా పోయి పోలీస్ స్టేషన్ లో కేసే పెడతావా, నీకు అంత నచ్చకపోతే టీవీ ఆపుకుని కూర్చో అని చెప్పేసి మీరు నన్ను తిట్టుకుంటారు. ఆ పరంగా జరిగిన ప్రాసెసే ఇది. కాకపోతే కేసు అంత అన్న తర్వాత అది ఒక పెద్ద రియాలిటీ షో కాబట్టి ఖచ్చితంగా ఎఫ్ఐఆర్లు అవి చేసి ఉండొచ్చేమో, మేబీ నాకు అంత తెలియదు. సో అక్కడ విషయం ఏం జరిగిందంటే ఒక 4-5 రోజులు జరుగుతుంది దీని గురించి డిబేట్లు జరుగుతాయి, ప్రతి ఒక్కటి వాళ్ళని పిలుస్తారు, వీళ్ళని పిలుస్తారు, ఇట్లా మాధురి గారి గురించి మాట్లాడతారు, నోరేసుకొని పడిపోతున్న ఐషా గురించి మాట్లాడతారు. దీంట్లో దీన్నే కలిపేసి డెమోన్ రితు లవ్ స్టోరీ కూడా కలిపే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆ తర్వాత సంజన గారు అంటే అనిపిస్తుంది వాళ్ళకి, సంజన గారిది చూస్తే డ్రగ్స్ కేసు నడుస్తుంది, ఆమె తీసుకొచ్చి బిగ్ బాస్ హౌస్ లో పెట్టారు. మాధురి గారు యాజ్ పొలిటీషియన్ ఆవిడని కూడా తీసుకొచ్చి బిగ్ బాస్ హౌస్ లో పెట్టారు. ఆ తర్వాత last season 6 Tamil ex contestant నోరేసుకుని భలే పడిపోతూ నోరు బాగా ఎక్కువగా ఉండే ఐషా, ఇలా కాంట్రవర్షియల్ పర్సన్స్ ని అందరినీ తీసుకొని వచ్చి బిగ్ బాస్ ఈ తెలుగు బిగ్ బాస్ షోలో పెట్టేసి జనాలు పిల్లలు అందరూ దీని వల్ల ఏంటంటే తప్పుదారి పడుతున్నారు అని చెప్పేసి ఒక అభిప్రాయంతో పెట్టిన కేసే ఇది. అంతకు మించి బిగ్ బాస్ ని ఎవరు ఏం పీకలేరు తెలుగు బిగ్ బాస్ అయితే. కాకపోతే వాళ్ళ ఇష్ట ఇష్టాన్ని మనం విలువ ఇవ్వాలి కాబట్టి అంతవరకు ఏదో వాళ్ళ ఇన్వెస్టిగేషన్లు వాళ్ళవి వాళ్ళవి జరుగుతాయి. ఆ తర్వాత చెప్పారు నాగార్జున సార్ కూడా చెప్పారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అది కూడా ఏంటంటే మీరు ఇంకనైనా ఇలాంటి షోలు ఆపేసి పనికొచ్చే సమాజానికి పనికొచ్చే షోలు ఏమన్నా చేయండి అని, లైక్ మీలో ఎవరు కోటీశ్వరుడు ఇలాంటివి ఏమన్నా మీరు సమాజానికి పనికొచ్చేవి చేయండి, మంచిది, మీకు కూడా మంచిది మాకు కూడా మంచిది అని చెప్పేసి కాంట్రవర్సీ జరిగినట్టు ఇన్ఫర్మేషన్. కాకపోతే ఇదేమి ఎక్కడ ఎంత దాకా పోదు, ఎందుకంటే చాలా సార్లు బిగ్ బాస్ సీజన్ 7 అప్పుడు కూడా చాలా వచ్చినాయి ఇలాంటివి. కాకపోతే ఎఫ్ఐఆర్లు అంత దూరం పోలేదు, కానీ కేసులు పెట్టడాలు ఇవైతే చాలా జరిగినాయి. సీజన్ 7 టైంలో జరిగినాయి. ఆ తర్వాత అప్పుడు కౌశల్ సీజన్ 2లో కౌశల్ ఆర్మీ అని చెప్పేసి ఫామ్ చేసి పెద్ద పెద్ద గొడవలు రచ్చలు చేస్తున్నారు అని చెప్పేసి చాలా జరిగింది. మళ్ళీ ఇప్పుడు సీజన్ 9లో థర్డ్ టైం ఇది జరగడము ఇంత హెవీగా. సో ఏంటంటే అదేం అంత లేదు, ఒక 4-5 రోజులు మాట్లాడుకుంటారు, ఆ తర్వాత ఎవరి దారి వాళ్ళు వెళ్ళిపోతారు. సీజన్ ఎలాగో వైల్డ్ కార్డ్స్ వచ్చినప్పటి నుంచి టీఆర్పీ హై లెవెల్లో ఉందంట.
Star మాలో హోల్ ఇండియాలో టీవీ షోస్ లో number 1 TV show Bigg Boss season 9 Telugu. ఈ రోజుకి వైల్డ్ కార్డ్స్ ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి టీఆర్పీ వేరే లెవెల్లోకి వెళ్ళిపోయిందంట. ఫుల్ హెవీ టాక్. ఇది ఎక్కడ తప్పు, ఇది ఎక్కడ రాంగ్ కాదు, రైట్, ఇది 100% కరెక్ట్ న్యూసే. సో ఆ పరంగా జనాలు, తెలుగు జనాలు ఇంతగా ఆదరిస్తున్న బిగ్ బాస్ ఎవరిని అప్సెట్ చెయ్యదు ఎప్పటికీ కూడా అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. కాకపోతే లోపల జరిగే గిల్లి కజ్జాలు, గొడవలు అవన్నీ నార్మలే. దాని గురించి మనకు అనిపించింది మనం మాట్లాడుకుంటాం. దాని గురించి కేసు పడింది, బిగ్ బాస్ ఎత్తేస్తారు, తీసేస్తారు, అవేం మీరు ఆలోచించొద్దు, ఏమీ జరగదు అక్కడ. కాకపోతే వాళ్ళ సాటిస్ఫాక్షన్ 4 రోజులు TV channel sorry news channels డిబేట్లు పెట్టుకొని ఒక 4-5 మాటలు మాట్లాడుకొని వాళ్ళు సాటిస్ఫైడ్ గా వాళ్ళు వద్దు మాకు ఇంకా అని చెప్పేసి వాకౌట్ చేసి వెళ్ళిపోతారు ఆ న్యూస్ ని. అంతకుమించి ఏం జరగదు, ఎక్కువగా ఏం ఆలోచించకండి. ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్ 24/7 లైవ్ జియో హాట్స్టార్ లో ఎక్కడ మనకి ఏ సర్టిఫికేట్ కంటెంట్ కూడా ఎక్కడ మనకి కనిపించట్లేదు. ఫుల్ అన్ని నిబంధనలు అన్ని తీసుకొని ప్రతి ఒక్క ఎపిసోడ్ ని వాళ్ళు టెలికాస్ట్ చేయడం అయితే జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని జనాలందరూ బిగ్ బాస్ సీజన్ 9 కి సపోర్ట్ గా ఉంటారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అలాగే నేను కూడా హౌస్ లోకి వెళ్ళాలి కదా, సో అప్పటి వరకైనా బిగ్ బాస్ ఉండాలి కదా, దాని గురించి సపోర్ట్ చేయండి, ఓకేనా? సో ఓకే, ఇంతటితో ఈ వీడియో అయితే సమాప్తం. నచ్చితే లైక్, షేర్ అండ్ మన Thanaofficial 1 channel subscribe చేసుకోండి. ప్రతి వీడియో చెప్తున్నా, మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవట్లా, చేసేసుకోండి. ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలా మంది చూస్తున్నారని నాకు అనిపిస్తుంది, మీరైతే చేసేసుకోండి సబ్స్క్రైబ్. ఇంకా మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్తో నేను మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. అంటే నేను చలో right, tata.
Please comment, like, share and subscribe.